Hello guys, namaste, namaskaram, assalamu alaikum. How are you all doing today? Welcome back to my channel. I just watched War 2 also. You know what? It's better than Coolie. Stand alone గా చూస్తే మనకి అన్ని చూసినట్టే అనిపిస్తాయి సినిమాలో సీన్లు. ఎందుకంటే mostly movie spy universes, Hollywood or English spy universe మూవీస్లో నుంచి ఇన్స్పైర్ అయ్యారు అని చెప్పచ్చు. And one big advantages point War 2కి ఏంటి అంటే ఖర్చు కనిపిస్తుంది. మొత్తం ఫారెన్ లొకేషన్స్, విఎఫ్ఎక్స్ ట్రై చేశారు, not fully work out అవ్వలేదు, బట్ ఏదో ట్రై చేశారు. కొన్ని అవుట్రేజియస్ సీన్స్ అయితే ఉన్నాయి, అబ్సల్యూట్లీ డిఫైయింగ్ ఫిజిక్స్, అసలు illogical stunts. It's okay, but still screenplay పరంగా, స్టోరీ పరంగా చూస్తే ఒక ఫోర్స్డ్ బ్యాక్గ్రౌండ్ స్టోరీ క్రియేట్ చేసినట్టు అనిపించింది. And you know what, I never thought, but heroine also has a good part in this, fairly good part అని చెప్పొచ్చు. That's something new actually. I didn't expect it, but that was good. War 2ని define చేయాలి అంటే it's a multi starrer action packed but emotionally lacked Bollywood movie, typical Bollywood movie filled with lot of Hollywood style of film making. Music గురించి వస్తే, ఎస్, మ్యూజిక్ హృతిక్ రోషన్కి బాగుంది. మన జూనియర్ ఎన్టీఆర్ వచ్చినప్పుడు మన పరపర పర పప్పర, ఆయన పేరు గుర్తొస్తలేదు నాకు, ఆయనను తీసుకొచ్చి ఒక దిక్కుమాలిన ర్యాప్ చేయించారు. Worst piece of shit I have heard with my ears. ఒక పక్కన హృతిక్ రోషన్ ఎంట్రీలో ఒక రేంజ్ షార్ట్స్, ఇట్లా స్లోమో షార్ట్స్, ఇట్లా సినిమాటిక్ షార్ట్స్, ఆయన రేంజ్కి ఆయన అది సెట్ అయిపోయింది. వెనక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగా ఇచ్చారు. బట్ జూనియర్ ఎన్టీఆర్ రాగానే ఆ పరపర పప్పర వాయిస్ వేసుకొని ఆయన ర్యాప్ చేస్తుంటే అది ఇంగ్లీష్లో కూడా ఇచ్చాడు కొంచెం. చాలా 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 కష్టం బాయ్. అది చెవులు ఇట్లా నాకు ఇట్లా దద్దరిల్లిపోయినాయి. ఎందుకు అనవసరం ఒక బాలీవుడ్ మూవీ నేను చూసింది హిందీలో, మళ్ళీ హిందీలో కూడా ఆ దరిద్రాన్ని ఎందుకు అనిపించింది నాకు. That was unnecessary.
Plot ప్రకారంగా వస్తే కొన్ని ట్విస్టులు, టర్న్స్ అనుకున్నారు, బట్ అవి ఇంపాక్ట్ఫుల్గా అనిపించలేదు. First half was way better than second half. Second హాఫ్లో వచ్చిన బ్యాక్ స్టోరీ కానీ, సెకండ్ హాఫ్లో చేసిన ఆ స్టంట్స్ అవన్నీ అవుట్రేజియస్ షిట్. నాకు సెకండ్ హాఫ్ అంతగా ఎక్కలేదు. First half is fairly very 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 better. If you compare Coolie and War 2, I will straight up say War 2. కూలీకి నేను రికమెండ్ చేయను, but War 2 you can fairly have a good watch. You know what, <clears throat> Coolie చూశాను కాబట్టి నాకు వార్ 2 మోర్ ఇంపాక్ట్ఫుల్గా అనిపిస్తుందో లేకపోతే స్టాండ్ అలోన్గా వార్ 2 ఇంపాక్ట్ఫుల్గా అనిపించేదో లేదో తెలియదు, కానీ నేను కూలీ చూశాను, డిసప్పాయింట్మెంట్లో ఉన్నాను, and later I got to watch War 2 కాబట్టి నాకు వార్ 2 ఫెయిర్లీ బెటర్ అనిపిస్తుంది, ఒక రకమైన రిలీఫ్ లాగా అనిపిస్తుంది. It's a spy universe and it also has another part. It's spy universe కాబట్టి దీంట్లో నెక్స్ట్ పార్ట్ ఏమొస్తుందో కూడా క్లైమాక్స్ పోస్ట్ క్రెడిట్స్ లాగా ఒకటి పెట్టారు. That is also interesting. So I hope this works out. And it is see, ఈ పోటీలో నాకు తెలిసి కూలీ రిలీజ్ అవ్వడం వల్ల కూలీ టీంకి ఎంత అడ్వాంటేజెస్గా ఉందో లేదో తెలియదు, కానీ వార్ 2కి మాత్రం అడ్వాంటేజే. నాగవంశి కొంచెం కొట్టాడు జాక్పాట్ అని అనుకోవచ్చు కూలీ రిలీజ్ అవ్వడం వల్ల. కూలీ రిలీజ్ అవ్వకపోయి ఉంటే we are not sure ఇప్పుడు డైరెక్ట్గా అంత వర్కౌట్ అయ్యేదో కాదో తెలియదు. So that's it. I can recommend actually to watch once if you are into that kind of action spy genre. ఇంకా హృతిక్ రోషన్ గురించి ఏం చెప్పలేం బ్రదర్. హృతిక్ రోషన్ అయితే ఒక రేంజ్ ఆఫ్ థర్స్టీ దాన్ని ఏమో షార్ట్స్ అంటారు, స్లోమో షార్ట్స్, క్రేజీ ఉంటాడు. జూనియర్ ఎన్టీఆర్కి ఇట్లా మాసీగా ఇట్లా ట్రై చేశారు, అంత కిక్ రాలేదు జూనియర్ ఎన్టీఆర్ది అయితే. జూనియర్ ఎన్టీఆర్ రాగానే ఒక టైగర్ సౌండ్ వేసారు, నాకు మస్తు నవ్వొచ్చింది అది. That was unnecessary, but they wanted to give some tribute kind of thing అనిపించింది. Yeah, that was not necessary. Kiara did well, Anil Kapoor did well, Ashutosh Rana is అయితే ఆయన అది crazy role. And some things are predictable, some things are not, but at the end it's fine. అంతే. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు see you, bye bye, take care. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తుంటే ఏమనుకుంటున్నారో కామెంట్లో పెట్టండి. మీరు చూడాలి అనుకుంటే ఏ మూవీ చూడాలనుకుంటున్నారో కూడా కామెంట్లో పెట్టండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.